మళ్ళీ ఒక్కసారి మీ ముందుకు రావడానికి చాలా సంతోషంగా ఉంది.
సార్ మరీ అంత ముందుకు వెళ్ళకండి, అక్కడ లైట్లు లేవు, ఇక్కడ రండి, ఇక్కడ ఉన్నాయి సార్ లైట్లు. అవును సార్, లడ్డుగడి పెళ్లి జరిగిందా?
ఇంకెక్కడ?
త్రీలోనా?
ఎస్, అప్పుడు చేస్తాము లడ్డు పెళ్ళి.
త్రీలో జరుగుతుందా? అంటే ఆల్రెడీ త్రీ ఉందని ఇప్పుడే డిక్లేర్ చేసేసారా?
నేను నేను అనుకుంటున్నాను
రామ్ నితిన్, నువ్వు అలాంటి ఎక్స్ప్రెషన్ ఇచ్చావేంటి, నీకు కూడా తెలియదా ఈ సంగతి? వంశీ గారు, మీరు ఇప్పుడే ఎంటర్ అయ్యారు. మారుతి గారికి సాదర స్వాగతం పలుకుతున్నాము. Very very creative genius director Maruti గారికి సగౌరవంగా స్వాగతం పలుకుతున్నాము. మారుతి గారికి స్వాగతం. రాజా సాబ్తో త్వరలోనే మనందరినీ కలుసుకోబోతున్నటువంటి మారుతి గారికి మన సాదర స్వాగతం. లడ్డుగాడి పెళ్లిలో మాత్రమే కాదు ఇంటరప్షన్లు, మీ స్పీచ్ల్లో కూడా బోలెడన్ని ఇంటరప్షన్లు ఉన్నాయండోయ్.
అంతే కదా.
అదే కాదు అంటే వంశీ గారికి తెలుసో తెలియదో తెలియదు కానీ మా మురళీ గారేమో ఇక్కడ అనౌన్స్ చేసేసారు మ్యాడ్ త్రీలో లడ్డుగాడి పెళ్లి జరుగుతుందని.
ఇంటరప్షన్ అంటే కొంతసేపు ఎక్కువ నిలబడచ్చు.
సరే, ఆయన కొత్త కథ ఒకటి రాసుకున్నారు ఇక్కడ. చెప్పండి మురళీ గారు, అబ్బాయిలు ఏంటి బాగా ఇబ్బంది పెట్టినట్టున్నారు?
చెప్పండి మేడం.
అబ్బాయిలు బాగా ఇబ్బంది పెట్టినట్టున్నారు, మరి ఏం చేయకపోయారు?
చాలా మామూలు కాదు చేశాను, చూస్తారుగా, అదే చేశాను.
అవునా, ఏం చేశారు? ఓకేనండి, వామ్మో, ఓకే, మేమేం అనుకోవట్లేదు, మీరు మాట్లాడండి.
మీరు ఏది అనుకుంటున్నారో అదే చేశాను.
ఎస్.
అందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ఉంది. మీ అందరి ఆదరాభిమానాలతో, ప్రేమతో, ఆశీస్సులతో మ్యాడ్ టూగా మళ్ళీ ముందుకు వస్తున్నాము. మ్యాడ్ స్క్వేర్గా మార్చారు. ఆ మ్యాడ్ స్క్వేర్ అంటే ఒక మనోజు, ఒక అశోకు, ఒక మా దామోదర్ అని మీరు అనుకుంటున్నారు. దానికి నేను ఒక నిర్వచనం ఇచ్చాను. మీ అందరినీ దిమ్మ తిరిగేలాగా అద్భుతంగా నవ్వించేటటువంటి సినిమా ఈ యొక్క మ్యాడ్ స్క్వేర్. దీన్ని కూడా మీరు ఆశీర్వదించి విజయవంతం చేసి మమ్మల్ని ఇంకా ముందుకు నడిపించి రేపు మూడు నాలుగు అలాగా కంటిన్యూ అయ్యేలాగా చేస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను.